డబుల్ స్మార్ట్ సినిమాతో పూరికి మరో ఝలక్ ఇచ్చారు ఆడియన్స్. ఈయనకి ఇంతేనా అనుకునే స్టేజ్కి ఫ్యాన్స్ వచ్చారు. కానీ మళ్ళీ మరో స్టార్ ఛాన్స్ అందుకున్నాడు పూరి. అతను ఎవరో కాదు, south versatile actor Vijay Sethupathi. Makkal Selvan ఏదైనా ప్రాజెక్ట్ సైన్ చేశాడంటే అది సంథింగ్ స్పెషల్ అన్నట్టే ఉంటుంది. అలాంటిది ఫ్లాపుల్లో ఉన్న పూరికి ఓకే చెప్పడం ఒక మిరాకిల్. విజయ్ కోసం పూరి బెగ్గర్ స్టోరీతో వస్తున్నాడట. పూరి చెప్పే ఈ బెగ్గర్ కథ ఎలా ఉంటుందో కానీ పూరి గనక మళ్ళీ తన పాత రోజులను గుర్తు చేసుకుంటే మాత్రం డైలాగ్స్, సీన్ మేకింగ్ తో థియేటర్లు దద్దరిల్లిపోతాయి. అసలు పూరి ఎలా చెప్పి విజయ్ని ఒప్పించాడనే డిస్కషన్ కూడా నడుస్తుంది. vijay sethupathi ఏమన్నా చిన్న చితక యాక్టరా చెప్పండి? ఆయనకు తెలియదా ఎవరు ఎలాంటి డైరెక్టర్ అనేది? పూరి చేసిన ఒకప్పుడు సినిమాలు చూసే మళ్ళీ ఆయన అలా చూసేలా, అదే చూయించేలా ఒక అటెంప్ట్ చేద్దామని vijay sethupathi ట్రై చేస్తుండొచ్చు. అయితే పూరి vijay sethupathi beggar పై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఒకవేళ సినిమా అంచనాలు రీచ్ అయితే మాత్రం వేరే లెవెల్ అనేలా ఉంటుంది. ఇదే కాదు, puri Jagannadh Vijay Sethupathi cinema work out అయితే మాత్రం తన డ్రీమ్ ప్రాజెక్ట్ జనగణమన కూడా విజయ్తోనే చేసే ఛాన్స్ ఉంది. తప్పకుండా పూరి విజయ్ కాంబో సంథింగ్ క్యూరియస్ గా ఉండే ఛాన్స్ ఉంది. vijay sethupathi beggar సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుంది. మరి విజయ్ సినిమాతో పూరి కంబ్యాక్ ఇస్తాడా, బెగ్గర్ ని బాక్సాఫీస్ కింగ్ గా నిలబెడతాడా అన్నది చూడాలి. ఒకప్పుడు పూరి సినిమా అంటే ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసే రేంజ్ ఉండేది. కానీ అది చిన్నగా పడిపోతూ వచ్చింది. పూరిని దాదాపు అవుట్ ఆఫ్ the competition అనేస్తున్నారు. మళ్ళీ పూరి ట్రాక్ లోకి రావాలని ఆయన ఫ్యాన్స్ కోరుతున్నారు. మరి పూరి సినిమాతో ఎలాంటి హంగామా చేస్తాడో చూడాలి. పూరి vijay sethupathi కాంబో సినిమాపై మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.